హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రస్తుతానికైతే మా టమోటా తోటలో ఉన్నాను. ఇప్పుడు మీరు మల్చి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్లో, ఇది మల్చింగ్ వేసింది. మొత్తం అంతా డెబ్బై గుంటల నేల, అటు ఇటు మొత్తం అంతా కలిపి డెబ్బై గుంటల నేల, అంటే పది గుంటలు తక్కువ రెండు ఎకరాలు. విషయం ఏంటంటే మదనపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో టమోటా పంట అనేది వేల ఎకరాల్లో టమోటా పెట్టడం జరుగుతుంది. ఈ టమోటా పంటకి ఈ మదనపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ టమోటా మొలకలు నాటే ముందు దుక్కు దున్నడము, ఎరువు పోయడము, ఎరువు ఏ విధంగా చల్లడము, డ్రిప్ పైపులు, మల్చింగ్ పేపరు, మొత్తం ప్రాసెసింగ్ ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మొత్తం ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. మా చుట్టుపక్కల ప్రాంతాలు అయితే ఈ విధంగా చేస్తారు. మరి మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో మీ ఊర్ల దగ్గర ఈ టమాటా పంటకి ఏ విధంగా చేస్తారో ఒకసారి మీరైతే ఈ వీడియో చూడండి. ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది వీడియో, మీరు ఎంతో అంతో తెలుసుకుంటారని నేను అనుకుంటున్నాను. వీడియో అయితే చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న భూమి రెండు ఎకరాల భూమి. దీనిలో ఇంతకుముందు బొప్పాయి పంట వేసింది, ఆ పంట సక్సెస్ఫుల్గా అయిపోయింది. దాని తర్వాత మూడు సూర్లు దున్నినాము. తర్వాత దున్నిన దానికి ఎనిమిది వేలు ఖర్చు వచ్చింది. దీంట్లో టమాటా పెడదామని ప్లాన్ చేస్తుంటే ఐదు లోళ్ళు ఆవులేరు తోలినాము, రెండు లోళ్ళు పెద్ద లోళ్ళు కోలేరు తోలినాము, అంటే నాలుగు లోళ్ళు చిన్న లోళ్ళు వస్తుందన్నమాట. ఈ ఐదు లోళ్ళు ఆవులేరు గాను విత్ డెలివరీ ఛార్జ్లోకి చేరడానికి మనకైన ఖర్చు మూడు వేల మూడు వందలు. ఈ విధంగా ఆవులేరుకు మాత్రమే పదిహేడు వేలు అయింది ఐదు లోళ్ళకు గాను. ఈ విధంగా చెల్లాడిన దానికి వీళ్ళకి ఒక్కొక్క లోడుకు వచ్చిందని ఐదు వందలు ఒప్పందం. మా ఊరు చుట్టుపక్కల అయితే ఒక్కొక్క లోడుకి అయితే ఐదు వందలు ఇస్తారు ఒప్పందము. మేము చెల్లాడడానికి టైం లేక వీళ్ళకి ఇట్లా ఒప్పందం ఇచ్చేసినాము. తర్వాత దీంట్లోకి కాలేరు లద్ది వేస్తే బాగా మంచి రిజల్ట్ ఉంటుంది ఉందని మేము దీంట్లో మేము లద్ది ఎరువు అయితే తోలినాము. ఆల్రెడీ ఆ పక్క మీరు చూస్తున్న టమాటాలో మేము తోలినాము, మంచి రిజల్ట్ ఉంది, మంచి కాయలు మంచి కోతలు దిగుతున్నాయి. ఇప్పుడైతే ఈ లద్ది ఎరువు వచ్చిందను బయట గుడ్లు కోళ్ళ ఫారాల నుంచి తెప్పించుకున్నాము. ఈ ఎరువు ఫ్రెష్ ఎరువు, అంటే మామూలుగా కుళ్ళబెడతారు కానీ అట్లా అట్లా కాదు ఇది. ఈ మనకి ఒక లోడ్ వచ్చిందను పదహైదు వేలు పడుతుంది, అంటే మామూలు నార్మల్ లోడ్లు రెండు లోడ్లు వస్తుంది అనమాట. ఈ విధంగా మేము ఇట్లా పెద్ద ట్రాక్టర్ల రోళ్ళు రెండు లోడ్లు దింపుకున్నాము. ఈ రెండు లోడ్లకు గాను ముప్పై వేలు అయింది. ముప్పై వేలు ఎరు ఈ ఎరువుకి, పదిహేడు వేలు ఆవులెరుకి. తర్వాత వచ్చేసి వీళ్ళు చిల్లాడిన దానికి మొత్తం తొమ్మిది లోళ్ళు, అవి ఐదు, ఇవి నాలుగు లోళ్ళు, రెండు పెద్ద లోళ్ళు అంటే నాలుగు చిన్న లోళ్ళు అయినాయి. ఇప్పటికి మన నార్మల్ లోళ్ళు లెక్కనైతే మొత్తం ఎరువు తోలిన దానికి చిల్లాడిన దానికి మాత్రమే మాకు అయిండే ఖర్చు వచ్చిందను యాభై రెండు వేల రూపాయలు. ఈ విధంగా ఎరువు మొత్తం చిల్లాడేసిన తర్వాత మేమైతే ఈ విధంగా రోటరీ వేయడం జరిగింది. ఎందుకంటే కొన్ని చోట్ల పిల్లల పిల్లలంతా ఉన్నాయి. అదేవిధంగా అది అట్లే మనము బెడ్లు బెడ్లు తోలితే మనకి సరిగ్గా మా కలసదని చెప్పేసి మేము ఈ విధంగా రోటరీ వేసినాము. ఈ రోటరీ వేసేదానికి మాకు ఒకటి ముక్కాలు గంట సేపు పట్టింది. ఈ ఒకటి ముక్కాలు గంటకు గాను మాకు రోటరీకి మాత్రం రెండు వేలు అయింది. దీని తర్వాత మనకి రోటరీ వేసిన తర్వాత బెడ్లు ఎగబడడం అని చెప్పి కొన్ని చోట్ల బోధులు అంటారు, మేము బెడ్లు అంటాము. ఈ విధంగా తొమ్మిది మడకలతో దున్నించడం జరిగింది. ఇది కూడా మనకు ఒకటి ముక్కాలు గంట సేపు టైం అయితే పట్టింది. దీనికి పద్దెనిమిది వందలు అయితే టైం పట్టింది. మనకి వెయ్యి రూపాయలు తీసుకుంటారు గంటకి.
నెక్స్ట్ ఇంకా సక్సెస్ఫుల్గా అయిపోయిన తర్వాత నెక్స్ట్ బెడ్లు తోలడం. మా కల్లా టమోటా పంటకైతే నాలుగు అడుగులు డిస్టెన్స్ ఉంటుంది. నాలుగు అడుగులు డిస్టెన్స్కి ఈ విధంగా బెడ్లు తోలడం జరిగింది. గంటకు వచ్చింది పన్నెండు వందలు తీసుకుంటారు ఈ బెడ్లు తోలేదానికి. ఈ బెడ్లు తోలేదానికి గాను మాకు రెండు వేల ఐదు వందలు ఖర్చు వచ్చింది మొత్తం ఈ రెండు ఎకరాల భూమికి గాను. పది గుంటలు తక్కువ ఉంటుంది, రెండు ఎకరాలు ఉండదు, డెబ్బై గుంటలే ఉంటుంది, ఎనభై గుంటలు ఉండదు. ఈ విధంగా అయితే బెడ్లు తోలుకున్నాం, సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఇవంతా కలిపి కూడా మాకు ఇదంతా ఒకే రోజు చేసినాం మేము.
ఇప్పుడు మనం డెబ్బై గుంటల భూమి వచ్చేసి అంతా బెడ్లు దోళం అయితే అయిపోయింది ట్రాక్టర్తో అంతా. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే పీవీసీ పైపులు, లాడర్ పైపులు, అదే పీవీసీ పైప్ ఫస్ట్ మెయిన్ లైన్కి వచ్చేసి పీవీసీ పైపులు మనం తూర్పు అంతా ఇద్దరు సెటప్ మార్చేసినాము. బెడ్లు రివర్స్ తోలినాము ఇద్దరు. అందుకనేసి మనం పైన పీవీసీ పైప్ లైన్ వేసుకునే దానికి మళ్ళీ మనం ఇరవై నాలుగు పీవీసీ పైపులు తెచ్చినాము. ఇరవై ఇరవై నాలుగు పీవీసీ పైపులు వచ్చేసి ఒక్కో పీవీసీ పైపు వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు ఉన్నాయి. ఇట్లా ఇరవై ఇరవై అడుగుల పైపులు ఇవి అయితే రెండో వచ్చేసి మళ్ళీ దాని మీద వచ్చేసి డ్రిప్ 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 అనే తోలు డ్రిప్ ఇది వచ్చేసి ఐదు కట్టలు తెచ్చినాము. ఇది వచ్చేసి పదహైదు యాభై రూపాయలు పడింది. మనకి తొమ్మిది నూట యాభై మీటర్లు వస్తుందని చెప్పినాడు. కాస్ట్ విషయానికి వస్తే పదహైదు యాభై పడింది. దీని కంపెనీ వచ్చేసి వర్ష గోల్డ్. అదే విధంగా మనం ఏం చేసామంటే పేపర్, ఇది వచ్చేసి మల్చింగ్ పేపర్ వచ్చేసి పది కట్టలు తెచ్చినాము. ఐదు వందల మీటర్ల కట్టలు వచ్చేసి పది తెచ్చినాము. ఒక కట్ట వచ్చేసి పద్నాలుగు పద్నాలుగు యాభై పడింది. ఇది వచ్చేసి అర్కా mulch twenty one microns, single hole forty centimetres.
మొత్తం పీవీసీ పైపులు ఇరవై నాలుగు పైపులు, ఒక్కొక్క పైపు వచ్చింది రెండు వందల నలభై రూపాయలు పడింది. మొత్తం ఈ పైపు పీవీసీ పైపులు గాను ఆరు వేలు అయింది బిల్లు. అదేవిధంగా ఈ డ్రిప్ పైపులు ఒక కట్ట వచ్చిందను పదహైదు వందలు పడింది. మొత్తం ఆరు కట్టలు, దీనికి మొత్తం తొమ్మిది వేలు అయింది. ఇదైతే క్వాలిటీ బాగుంది. ఈ ఆర్కా మల్చ్ వచ్చిందను మొత్తం పది కట్టలు, ఒక కట్ట వచ్చిందను పద్నాలుగు వందలు పడింది. మొత్తం పద్నాలుగు వేలు బిల్ అయింది. ఈ పేపర్ వేస్ట్, దీన్ని మాత్రం ఎవరు కొనద్దండి, మల్చింగ్ పేపర్ని మాత్రము. మీరు కూడా చూడొచ్చు కావాలంటే. మొత్తం ఇరవై తొమ్మిది వేల ఆరు వందల నలభై అయింది. రెండు వందల రూపాయలు పెట్రోల్ గాను మొత్తం ముప్పై వేలు అయింది. ట్రాక్టర్ సహాయంతో బెడ్లు తోలిన తర్వాత మల్చింగ్ పేపర్ వేసుకోవాలి. మా సైడు మల్చింగ్ పేపర్ వేయడానికి ఒక మీటర్కి ఒక రూపాయల లెక్కన డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. మామూలుగా ఐదు వందల మీటర్ల కట్టలు తెచ్చుకోవడం జరుగుతుంది, ఐదు వందలే అవుతుంది. కానీ మేము చాలా బిజీగా ఉండడం వల్ల, వేరే పొలంలో పని ఉండడం వల్ల మేము వేసుకోలేకపోయినాము. ఈ విధంగా డ్రిప్ పైపులు పరుచుకోలేకపోయినాము. దానికోసం గాను అదేవిధంగా ఇటువైపు అటువైపు బెడ్లు తోలినప్పుడు మొన్ను సరిగా మొత్తం బెడ్ కరెక్ట్గా లెవెల్ ఉండదు. దానికోసం పారలతో మొన్ను వేసిన దానికి ఈ విధంగా వాళ్ళు డ్రిప్ పైపులు పరిచిన దానికి ఓ కట్టకి రెండు వందలు ఎక్స్ట్రా తీసుకున్నారు ఛార్జెస్. అయితే పది గంటలకు గాను ఏడు వేల రూపాయలు అయ్యింది. మొత్తం ఆరు గంటలు వీళ్ళు ఏడు మంది వచ్చారు, ఆరు గంటలకు వచ్చినారు, పన్నెండు గంటలకు అయిపోయింది. మొత్తం ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు అయితే గిట్టు గిట్టుబాటు జరిగింది. మీకు ఈ వీడియోలో జరిగిన విషయాన్ని మొత్తం లెక్కలన్నీ రాసుకుని క్లారిటీగా చెప్పడం జరిగింది. రైతు ఈ పంట పెట్టకముందే మాకు అయ్యిండే ఖర్చు అయితే లక్ష మూడు వేలు. మీకు ఏమన్నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి చాలు.
నేను ఈ వీడియోలో మీకు రెండు రెండు ఎకరాలు అని చెప్తున్నా, కానీ రెండు ఎకరాలు లేదు, రెండు ఎకరాలకి పది గుంటలు తక్కువగా ఉంది. అంటే డెబ్బై గుంటలే ఉంది, ఎనభై గుంటలు లేదు. చాలా మందికి మన జిల్లా లోకల్ వాళ్ళు కాకుండా బయట జిల్లా వాళ్ళు ఎవరన్నా కానీ వాళ్ళకి డెబ్బై గుంటలు అంటే తెలియకపోవచ్చు అని చెప్పి నేను పది గుంటలు ఎగేసి రెండు ఎకరాలు అని చెప్పినాను. అయితే మేము ఎప్పుడు టమోటా పెట్టినప్పటికీ కూడా మేము ఎప్పుడు లెక్కలైతే వేసుకోము, ఏదో ఎరువు తోలడము పంటలు పెట్టుకుంటూ పోతా ఉండడమే జరుగుతుంది. దున్నకాళ్ళకి ఈ విధంగా ఎప్పుడు ఈ విధంగా లెక్కలు రాసుకొని ఈ విధంగా పేపర్లో లెక్కలు రాసుకొని ఎప్పుడూ మేము ఎంత అయిందని చూసుకోలేదు. నేను మీకు చెప్పిన విషయం ఏది కూడా కల్పితం లేదు, పర్ఫెక్ట్గా రాసుకొని జరిగిండే విషయం అయితే నేను చెప్పడం జరిగింది. మనం చేసే ప్రయత్నం అయితే చేయాలి. నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే కల్కి సినిమా అయితే ప్రభాస్ కల్కి సినిమా హాలీవుడ్ రేంజ్లో ఉంది. అయితే మీరు ఎలా తీయగలిగినారు అని చెప్పి ఒక జర్నలిస్టు డైరెక్టర్ని అయితే అడిగినారు. అప్పుడు ఆయన ఏం చెప్పినారంటే మనం చేసే పని కరెక్ట్గా చేస్తే రిజల్ట్ అనేది బాగుంటుందని చెప్పినాడు. బట్ అది నా మైండ్లో ఉండి నేను ఈ పంట అయితే పెట్టడం జరిగింది. ఎందుకంటే మనం చేసే పని కరెక్ట్గా ఉంటే టమాటా రేట్లు ఉంటాయో ఉండవో అది సెకండరీ, మనం చేసే పని పర్ఫెక్ట్గా చేయాలని చెప్పి మేమైతే దీంట్లోకి కరెక్ట్గా చేస్తున్నాం. దానికి టమాటా మొలకలకి పెట్టకనే మాకు అయ్యిండే ఖర్చు ఒక లక్ష మూడు వేలు మొత్తం అంతా పేపర్లో రాసుకున్నా, ఎలాంటి కల్పితం లేదు. ఇప్పటి వరకు అయ్యిండే ఖర్చు అయితే ఇది. వ్యవసాయం అంటే చినిగిపోతుంది, నార్మల్గా ఏముండదు. కూలీలు ఇదంతా ఇదంతా కూలీలు ఇవంతా మన చేతుల్లో లేని, మన చేతుల్లో ఉండేది. నెక్స్ట్ ఇంక మందులు కొట్టుకునేది, డ్రిప్ ఎరువులు వదిలేది ఇవంతా ఉంటుంది. అవంతా ఇంకో వీడియో చేస్తాను. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఓ లైక్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి, ఏమన్నా పొరపాట్లు ఉంటే కూడా కామెంట్ చేయండి.